జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రాష్ట్రంలో మన దేశమే కూడా తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి. తిరుపతి తిరుమల దేవస్థానంలో లక్షలాది మంది భక్తులు దర్శనం కోసం, ఆయన్ని దర్శించుకోవడం కోసం ఎంతోమంది ఆశపడి ముందుకెళ్తూ ఉంటారు. ఆయన దగ్గర మనశ్శాంతి కలుగుతుందని వెళ్తారు. కానీ ఈరోజు ఎన్డీఏ కూటమి యొక్క ప్రభుత్వ వైఫల్యం వల్ల ఈరోజు ఆరు మంది చనిపోవడం మాత్రమే కాకుండా నలభై మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. దీనికి ఏం సమాధానం చెప్తారో నేను చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని కోరుతా ఉన్నాను, మేము హోంమంత్రిని కోరుతా ఉన్నాను. సంకలు గుద్దుకోవడం కాదు ముఖ్యమంత్రి గారు, సంకలు గుద్దుకోవడం కాదు. ఈరోజు ఇక్కడ మీ యొక్క ప్రభుత్వ వైఫల్యం వల్ల ఆరు ప్రాణాలు పోగొట్టారు. తిరుపతి తిరుమల దేవస్థానం అంటే పుణ్యక్షేత్రం, ఈ ప్రపంచానికే ఒక పేరు ప్రఖ్యాతిగాంచినటువంటి పుణ్యక్షేత్రం. అటువంటి పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవడానికి వెళ్ళినటువంటి భక్తులు ఈరోజు చనిపోయి శవాలుగా మారారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. అది మాత్రమే కాదు, ఈ భారత రాజ్యాంగానికి చూసి ప్రపంచమే గర్వపడుతున్న సందర్భంలో కూడా అందరూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాతని ప్రపంచమే ఆయన్ని పొగుడుతుంటే ఈరోజు అమిత్ షా సాక్షాత్తు పార్లమెంట్లో ఆయన్ని అవమానపరచడం జరిగింది. ఇండియా కూటమి మాత్రమే కాదు, దళిత సంఘాలు కావచ్చు, అంబేద్కర్ అభిమానులు కావచ్చు, అంబేద్కర్ని ప్రాణంగా చూసుకునేటటువంటి ప్రతి ఒక్కరూ ఆయనకి క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తే ఇంతవరకు మోడీ కానీ అమిత్ షా కానీ పట్టి పట్టినట్టుగా ఏమీ జరగనట్టుగా వ్యవహరిస్తున్నారు. ఇది తీవ్రమైనటువంటి చాలా బాధ కలిగించేటటువంటి సందర్భం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రాజీనామా చేసి చిత్తశుద్ధి నిరూపించుకోవాలని చెప్పి అమిత్ షాని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్డీఏ కూటమిని మేము ప్రశ్నిస్తున్నాం, మేము అడుగుతున్నాం. ఇండియా కూటమి తరఫున లేకపోతే తీవ్రమైనటువంటి ఆందోళన జరుగుతాయని, దీన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదని తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. అది మాత్రమే కాదు, చనిపోయిన ప్రతి కుటుంబాలకి కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించడమే కాదు, వారికి పర్మనెంట్ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి వారి కుటుంబంలో ఉన్న వాటిని వారికి తెలియజేసుకుంటూ మేము ముగించుకుంటున్నాం. Thank you.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.